వందేమాతరం నూట యాభైవ వార్షికోత్సవాల సందర్భంగా పార్లమెంటులో ప్రత్యేక చర్చ. లోక్సభలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ, స్వాతంత్ర్య సమరంలో వందేమాతరం మంత్రం దేశ ప్రజలకు శక్తి, స్ఫూర్తి ఇచ్చింది. ఉత్తరం నుంచి దక్షిణం, తూర్పు నుంచి పడమర వరకు దేశాన్ని ఏకతాటిపై నిలబెట్టింది అని అన్నారు. ఈ చర్చ కోసం పది గంటల సమయం కేటాయించిన కేంద్రం సర్దార్ పటేల్, బిర్సా ముండా నూట యాభైవ జయంతి ఉత్సవాలతో పాటు ఈ చర్చ భావితరాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. వందేమాతరం. వందేమాతరం రచించినప్పుడు భారత్ బానిసత్వంలో ఉందని, దానికి వంద సంవత్సరాలు పూర్తయినప్పుడు దేశంలో రాజ్యాంగం గొంతు నొక్కేసిన చీకటి కాలం నడిచిందని గుర్తు చేశారు. ఇవాళ మనం ఇక్కడ కూర్చున్నామంటే లక్షలాది మంది వందేమాతరం ఆలపించడంతోనే సాధ్యమైందని ఆయన తెలిపారు. బ్రిటిష్ పాలకులు గాడ్ సేవ్ the queen అనే గీతాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్తున్న సమయంలో బంకిం చంద్ర చటర్జీ ఈ గీతాన్ని రచించారని మోదీ గుర్తు చేశారు. వందేమాతరం కేవలం రాజకీయ స్వేచ్ఛా మంత్రం మాత్రమే కాదని, బ్రిటిష్ పాలన నుంచి భారతమాత స్వేచ్ఛ కోసం జరిగిన పవిత్ర యుద్ధం అని ఆయన అన్నారు.